అక్కడ నేరానికి మొదటిగా పాల్పడిన వ్యక్తి kodela siva prasad గారు. ఎందుకని అంటున్నానంటే, ఒక అభ్యర్థి ఏ పోలింగ్ స్టేషన్లోకైనా వెళ్ళవచ్చును, తప్పు లేదు, వెళ్ళి కూర్చోవచ్చును, తప్పు లేదు, ఓటర్ను పరిశీలించవచ్చును, తప్పు లేదు. కానీ kodela siva prasad గారు ఇనిమెట్ల గ్రామం వెళ్ళి ఆ బూత్లో కూర్చుని ఆ బూత్ తలుపులు వేసి గడియ పెట్టుకున్నారు. అప్పుడు సహజంగానే రెండు గంటల నుంచి బారులు తీరి కూర్చున్నటువంటి నుంచున్నటువంటి ఓటర్లు kodela siva prasad గారు లోపల రిగ్గింగ్ చేస్తున్నారనేటువంటి ఒక అపోహపడ్డారు. రిగ్గింగ్ చేయటం సాధ్యమా సాధ్యం కాదనేది వారికి తెలియదు ఈవింగ్ మిషన్ ఈ ఈవీఎం మిషన్లతో. కానీ ఆయన స్వభావరీత్యా బూత్ క్యాప్చరింగ్ చేసేటటువంటి లక్షణం గత చరిత్రలో ఉంది. ఎన్నికల నేరాలకు అనేక సందర్భాల్లో పాడుపడి పాల్పడినటువంటి వ్యక్తి kodela siva prasad గారు. ఒక విధంగా చెప్పాలంటే kodela siva prasad గారు ఎన్నికల నేరాల్లో మన రాష్ట్రంలో ప్రప్రథమ స్థానంలో నిలబడి ఉంటాడు. ఆయన ఈ విధంగా ఫ్యాక్షనిస్ట్గా వ్యవహరించి ఓట్లన్నీ అతనే గుద్దేసుకుంటున్నాడనేటువంటి భావన కలిగి ప్రజలు అక్కడ తిరుగుబాటు చేసి గేట్లు తెరవమని వారు గందరగోళం చేసినా కూడా ఒకటిన్నర గంట పాటు అక్కడ పోలింగ్ ఆగిపోయింది. అప్పుడు ప్రజలు సహజంగానే తిరుగుబాటు చేశారు. ఇందుకు ఓట్లు దొంగిలిస్తున్నాడు అనేటువంటి భావన. ఒక దొంగ దొరికిపోతే ఏ విధంగా ప్రజలు తిరుగుబాటు చేస్తారో ఆ విధంగానే ఓట్లు దొంగ మీద తిరుగుబాటు చేసినటువంటి సంఘటన. It is not a pre plan, it is స్పాంటేనియస్గా జరిగినటువంటి సంఘటన. దానికి ప్రధానంగా కారణం అభ్యర్థిగా ఉన్నటువంటి kodela siva prasad గారని నా అభియోగం. ఆ ప్రజలను రెచ్చగొట్టే కార్యక్రమం చేశాడు, వారి ఓట్లు వేసుకుంటున్నట్టుగా ప్రయత్నం చేశారు. అయితే సఫ్ కోర్స్ అయిపోయింది, సంఘటన జరిగిపోయింది. సంఘటన జరిగిన తర్వాత పోనీ kodela siva prasad గారు వెంటనే రిపోర్ట్ చేశారా? పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయలేదు. హాస్పిటల్కి వెళ్ళారా? హాస్పిటల్కి వెళ్ళలేదు. ఆయనతో పాటు చాలామందికి ఇంజరీస్ జరిగాయని కూడా చెబుతున్నారు. అయితే నేను అనేది ఏంటంటే అప్పుడు వెళ్ళకోకుండా తర్వాత ఒక రోజు ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిన తర్వాత ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఆయన కాదు సుమా, ఎలక్షన్ ఏజెంటుగా, చీఫ్ ఎలక్షన్ ఏజెంటుగా ఉండి ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఆయన ఆ ఇన్సిడెంట్లో పాల్గొనలేదు, ఇనిమెట్ల గ్రామం వెళ్ళలేదు. ఆయన ఎక్కడి నుంచో ఆకాశరామంలాగా ఒక లెటర్ ఇస్తే దాన్ని రిజిస్టర్ చేశారు. దానిలో త్రీ not seven case పెట్టి పెట్టారు నా మీద, అదేవిధంగా నిమ్మకాయల రాజనారాయణ గారి మీద, లింగారెడ్డి గారి మీద. మేమందరం కుట్ర చేసి ఇదంతా చేశామని ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడానికి పోలీసు యంత్రాంగం ప్రయత్నం చేస్తున్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని మనం చేస్తున్నాం. ఎందుకంటే అది kodela siva prasad గారు ఇచ్చిన రిపోర్ట్ కాదు, అక్కడ ఇంజురీ ఇంజురీ అయిన వాళ్ళు రిపోర్ట్ ఇచ్చింది కాదు, పోలీస్ ఆఫీసర్లు ఇచ్చిన రిపోర్ట్ కాదు, పోలింగ్ బూత్లో ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కాదు. ఎవరో ఎక్కడో ఆ ఇన్సిడెంట్కి సంబంధం లేని వారి చేత రిపోర్ట్ ఇప్పిస్తే ఈ రకంగా మీరు కేసు కట్టి ఎంక్వైరీ చేసి చేయకోకుండా అరెస్ట్ చేయడం అనేది ధర్మం కాదు, ఈ త్రీ not seven కిందకి రాదు అనేదాన్ని మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. దాని మీద న్యాయం చేయాలని కూడా మేము కోరాం. ఇంకొక అంశం ఏమిటంటే, ఇదే kodela siva prasad గారు బూత్ క్యాప్చరింగ్ చేయడానికి వచ్చారని మాకు ఆ బూత్లో ఉన్నటువంటి ysrcp ఏజెంట్ కంప్లైంట్ చేశాం, ఆ కేసు రిజిస్టర్ చేయలేదు. ఆ కేసు ఎందుకు రిజిస్టర్ చేయలేదు, ఈ కేసు ఎందుకు రిజిస్టర్ చేశారు, దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఇన్వెస్టిగేషన్ అథారిటీ అయినటువంటి పోలీసుకు ఉంటుందనే విషయాన్ని కూడా వారికి మేము చెప్పడం జరిగింది. కాబట్టి ధర్మంగా వ్యవహరించవలసినటువంటి పోలీస్ వ్యవస్థ వన్ సైడ్గా ఉంటే మాత్రం అరాచకం సృష్టించబడుతుందనేటువంటి విషయాన్ని ఒకసారి పోలీస్ యంత్రాంగానికి చెప్పాలనే ఉద్దేశంతో మేమందరం కూడా తరలి వచ్చాం. సత్తెనపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచకం, ముఖ్యంగా kodela siva prasad గారు, నేను మనవి చేస్తున్నాను, నిన్న మొన్న ధర్నాలు చేస్తున్నారు, అంబటి రాంబాబును అరెస్ట్ చేయాలి, దిష్టి బొమ్మలు తగలేస్తున్నారు. నేనే అడుగుతా ఉన్నా, పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? వాళ్ళ వన్ ఫార్టీ ఫోర్ ఉన్నది, ఇంకో thirty four thirty thirty forty thirty ఉన్నది. ఉన్నప్పుడు వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వాళ్ళని ఎందుకు ఊరుకుంటున్నారు? మా దిష్టి బొమ్మలు తగలేస్తుంది ఎందుకు ఊరుకుంటున్నారు? మా ధర్నాలు చేయాల్సిన అవసరం, మా దిష్టి బొమ్మలు తగలేయాల్సిన అవసరం ఏముందని మీరు కేసు పెట్టుకున్నారు, దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. ఈ విధంగా లా అండ్ ఆర్డర్కి భగ్నం చేసే విధంగా kodela siva prasad పనిగట్టుకొని రెచ్చగొడుతున్నాడు. ఆయన మనస్తత్వమే అది. కులాలను రెచ్చగొడతాడు, ముఠాలను రెచ్చగొడతాడు. ఒక అన్యాయమైనటువంటి పద్ధతుల్లో సత్తెనపల్లి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. అమాయకులైనటువంటి వారిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి ఒక హెచ్చ అలాంటి ఒక రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం నియోజకవర్గం అశాంతికి గురవుతుంది. మేము ఆ పరిస్థితులు లేవు. నేను ఒకటి మనవి చేస్తున్నా, మేము కుట్రలు చేసేవాళ్ళం కాదు, కుతంత్రాలు చేసేవాళ్ళం కాదు, ఫ్యాక్షనిస్టులం కాదు, బూత్ క్యాప్చరింగ్ చేసేవాళ్ళం కాదు. ఇవన్నీ కూడా ఉన్నది kodela siva prasad గారి చరిత్రలో ఉన్నది. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం సక్రమంగా వారు రెస్పాండ్ కాకపోతే సత్తెనపల్లి నియోజకవర్గంలో కానీ అలాగే జిల్లాలో కానీ ఒక అరాచకమైన పరిస్థితి నలభై ఈ మే ఇరవై మూడు లోపల జరుగుతుంది. దాన్ని ప్రివెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నదనే విషయాన్ని మేము చెప్పడం జరిగింది. కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ కూడా, ముఖ్యంగా గురజాలలో పోలీస్ ఆఫీసర్లే తెలుగుదేశం చొక్కాలు వేసుకున్నట్టుగా ప్రవర్తన చేసినటువంటి సమాచారం మాకున్నది. వారే ఎలక్షన్ చేశారనే సమాచారం మాకున్నది. అలాగే మా నియోజకవర్గంలో కూడా ముప్పాళ్ళలో ఒక ఎస్ఐ గారు ఆయనే తెలుగుదేశం నాయకుల్లాగా వ్యవహరించాడు. వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోకపోతే మాత్రం పోలీస్ వ్యవస్థ భ్రష్టు పడుతుంది. ఒక పార్టీకి మొగ్గు కాసే విధంగా ప్రవర్తన చేయడం పోలీస్ డిపార్ట్మెంట్కి సరైనది కాదనే విషయాన్ని కూడా వారికి ఆన్ రిటర్న్ రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాని మీద యాక్షన్ కోసం ఎదురు చూస్తున్నాం. యాక్షన్ చేసుకోకపోతే మాత్రం ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము ఉద్యమానికి దిగవలసినటువంటి అవసరం ఉంటుంది. అది కూడా వారికి చెప్పడం జరిగింది. ఎమ్మటే యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేశాం.